Hi friends, I am Mangalakshmi. Jai Sri Ram. Welcome to my channel. మనము శ్వాస అనే బుక్ చదువుకుంటున్నాము, మారెళ్ళ రావిశాస్త్రి మాస్టర్ గారిది. ముందుగా గురువందనం చేసుకుందాం. గురువులకి, నాకు గురువైన దైవమైన అన్నీ నా క నా కన్న తల్లి, నా కన్న తల్లిదండ్రులకి, నా పూర్ణాత్మకి, నాకు ఇంతటి అన్నింటికి నాకు ముందుండి ముందుకు నడిపిస్తున్న దుర్గామాతకి అనంతకోటి ఆత్మప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. విశ్వంలోని సమస్త ప్రాణకోటికి కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహ పత్రి మాస్టర్ గారికి, వంశీ కిరణ్ మాస్టర్ గారికి, మారెళ్ళ రావిశాస్త్రి మాస్టర్ గారికి కూడా అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you masters. ఈ శ్వాస బుక్లోని నాకు ఈ సప్త చక్రాల గురించి వివరించాలని నాకు వచ్చింది. అంటే బుక్ మొత్తము చదవడానికి ఎంత టైం తీసుకుంటుందో తెలియదు నాకు, కానీ చాలా అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చారు మాస్టర్ గారు. నాకు వేల వేల కృతజ్ఞతలు. అసలు సప్త చక్రాల సంపూర్ణ వివరణ ఇది ఇది చదవాలని అనిపిస్తుంది, చెప్పాలి నేను బయటకి అని నా మనసు తహతలాడుతుంది. సప్త చక్రాల సంపూర్ణ వివరణ. ప్రాణిక్ శక్తి జాలము చక్రాలు. ప్రాణిక్ శక్తి జాలము అనేది శరీరంలోని శక్తి ప్రవాహాన్ని నిర్వహించే ఒక అంతరిక వ్యవస్థ. ఈ వ్యవస్థ అనేక నాడులతో నిండి ఉంటుంది. వీటి ద్వారా శక్తి ప్రవహించి శక్తి కేంద్రాలు చక్రాలుగా రూపాంతరం అవుతాయి. ఈ చక్రాలు శరీరంలోని శక్తి మార్పిడి కేంద్రాలుగా పనిచేసి మనసు, శరీరం, ఆత్మల మధ్య సమతుల్యతను సృష్టిస్తాయి. చక్రాలు వాటి పాత్ర. మనలో ఉన్న సహస్రార సహస్ర చక్రాల గురించి, వాటి పాత్ర గురించి చెప్తున్నారు. ప్రతి చక్రం ఒక ప్రత్యేక శక్తి తరంగం లేదా తరంగ ద్రవ్యంతో పనిచేస్తుంది. ఈ చక్రాలు శరీరంలోని వివిధ అవయవాలు, గ్రంథులు, భాగాలతో సంబంధం కలిగి ఉంటాయి. చక్రాలు శరీరంలోని శక్తిని సమతుల్యంగా కలిగి ఉంటాయి. ఈ భాగాలతో అంటే చక్రాలు శరీరంలోని వివిధ అవయవాలు, గ్రంథులు, భాగాలతో సంబంధం కలిగి ఉంటాయి. చక్రాలు శరీరంలోని శక్తిని సమతుల్యంగా ప్రవహింపజేస్తూ శక్తి మార్పిడి ప్రదేశాలుగా పనిచేస్తాయి. మనకు చక్రాలు ఎలా పనిచేస్తాయని. చక్రాలు శరీర భాగాలు. ఇప్పుడు ఫస్ట్ మనకున్నది మూలాధారం. దానికి అసలు మూలం అంటేనే వినాయకుడు.
ఫస్ట్ మూలాధారం, మన సీట్ కింద మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక చక్రాలు. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరకం కిందున్న చక్రాలు మూడు. ఈ చక్రాలు భౌతిక శక్తి, జంతు సంబంధిత శక్తులతో అనుసంధానమై ఉంటాయి. ఇక రెండవది ఏంటంటే అనాహత, హృదయ స్థానంలో ఉంటుంది. విశుద్ధ వాక్, మన మాట. ఆజ్ఞ అంటే థర్డ్ I. భావోద్వేగ, మానసిక శక్తి, ఆధ్యాత్మిక దృష్టితో సంబంధం కలిగి ఉంటాయి. అంటే వాటికి ఏ వాటితోని సంబంధం కలిగి ఉంటాయని చెప్తున్నారు. సహస్రార చక్రం బ్రహ్మరంధ్రం, తల పైన మధ్యలో ఉంటుంది. ఇది విశ్వవ్యాప్త అవగాహన, పరమానందం, ఆధ్యాత్మిక వెలుగుతో సంబంధం కలిగి ఉంటుంది. శక్తి మార్పిడి. శక్తి మార్పిడి సుషుమ్న నాడి ద్వారా జరుగుతుంది. ఇది చక్రాలను శక్తిని ప్రసారం చేస్తుంది. కుండలిని శక్తిని కూడా ఈ ప్ర మార్గంలో ప్రేరేపించబడుతుంది. తద్వారా చక్రాలు సక్రియంగా మారిపోతాయి. శక్తి ప్రవాహం పెరిగితే ఆధ్యాత్మిక చైతన్యం కూడా పెరుగుతుంది. చక్రాల సక్రియత, కుండలిని మేల్కొల్పు. చక్రాల సక్రియత చక్రాలను సక్రియం చేయడం ద్వారా శరీరంలో శక్తి ప్రవాహం పెరుగుతుంది. ఇది శరీరంలోని శక్తి మార్గాలను సజావుగా ప్రవహింపజేస్తుంది. కుండలిని మేల్కొల్పు. కుండలిని శక్తి మూలాధార చక్రంలో దాచబడినట్లుగా ఉంటుంది. అంటే మన కింద కూర్చున్న సీట్ కింద భాగం అది. ఈ శక్తి కింద భాగం నుండి పైకి గమనం చేస్తూ చక్రాలను ప్రేరేపిస్తుంది. అయితే కుండలిని శక్తిని సక్రియం చేయడానికి ముందు చక్రాలను శుద్ధి చేయడం అవసరం. చక్రశుద్ధి అవసరం అని చెప్తున్నారు. చక్రాల శుద్ధి అంటే ఏంటి అంటే ప్రతి చక్రంలో ఉన్న అడ్డంకులను తొలగించి వాటి శక్తి మార్గాలను శుభ్రపరచడం. ఈ ప్రక్రియ ద్వారా చక్రాలలో శక్తి ప్రవాహం పెరిగి అవి మరింత సక్రియంగా మారతాయి. చక్రాల ప్రకంపన రేటు. ప్రతి చక్రము ప్రత్యేకమైన శక్తి తరంగం లేదా ప్రకంపన రేటుతో పనిచేస్తుంది. ఈ ప్రకంపన రేటు శరీరంలోని శక్తి ప్రవాహాన్ని ప్రభావితం చేస్తుంది. దీని ద్వారా వివిధ అవయవాలు, గ్రంథులు, మానసిక స్థితులు ప్రభావితం అవుతాయి. చక్రాల ప్రకంపన రేటు, మానసిక స్థితి. ప్రతి చక్రము ప్రత్యేకమైన భావోద్వేగాలను, మానసిక పరిస్థితులను ప్రేరేపిస్తుంది. ప్రకంపన రేటు పెరిగినప్పుడు మానసిక స్పష్టత, శక్తి, అవగాహన పెరుగుతాయి. ప్రాణాయామం చక్రాలు. ప్రాణాయామం శ్వాస నియంత్రణ ద్వారా చక్రాల సక్రియత పెరుగుతుంది. ప్రతి చక్రంపై దృష్టి పెట్టడం, ప్రత్యేకమైన శ్వాస సాధనాలు చక్రాలను సక్రియం చేయడంలో సహాయపడతాయి. శ్వాసయోగం కుండలిని. శ్వాస శ్వాసయోగము, ధ్యానము, ఇతర సాధనాల ద్వారా కుండలిని శక్తిని మేల్కొల్పడం సాధ్యం.
ఈ ప్రక్రియ ద్వారా శరీరంలోని శక్తి ప్రవాహం సజావుగా కొనసాగుతుంది. దానివల్ల ఆధ్యాత్మిక, మానసిక, శారీరక లాభాలు కూడా ఉంటాయి. స్వ శ్వాసయోగం చక్రాలు. శ్వాసయోగం శరీరంలో ప్రాణశక్తి ప్రవాహాన్ని నియంత్రించేందుకు, మనస్సును కేంద్రీకరించేందుకు చక్రాలను సక్రియం చేయడంలో సహాయపడే ముఖ్యమైన సాధనం. శ్వాస ద్వారానే ప్రతి చక్రం యొక్క శక్తి స్థాయిని గుర్తించి దాని సక్రియతను పెంచవచ్చు, సమతుల్యంగా ఉంచవచ్చు. శ్వాసయోగం చక్రాల మధ్య సంబంధం. చక్రాలను గుర్తించడం. శ్వాసయోగం ద్వారా ప్రతి చక్రం యొక్క శక్తి స్థాయి, దాని ప్రభావము, దిశను తెలుసుకోవచ్చు. ప్రతి చక్రము నిర్దిష్ట శక్తి స్థాయిలో పనిచేస్తుంది. శ్వాస ప్రక్రియ ద్వారా అది సక్రియం లేదా నిష్క్రియ స్థితిలో ఉంటుంది. ప్రాణాయామం ద్వారా చక్రాల శుద్ధి. ప్రాణాయామం ద్వారా శ్వాస పద్ధతులను నియంత్రించడం ద్వారా చక్రాల్లో శక్తి ప్రవాహాన్ని శుద్ధి చేసి వాటిని సక్రియం చేయవచ్చు. చక్రాల సమతుల్యత సాధన. శ్వాస యోగం ద్వారా ప్రతి చక్రం యొక్క శక్తి స్థాయిని గుర్తించి దానిని సక్రియం చేసి శరీరంలోని హార్మోన్ల పరస్పర ప్రభావాలను సమతుల్యంగా ఉంచవచ్చు. ప్రత్యేక శ్వాస పద్ధతులు, వాటి ప్రభావం. నాడీ శోధన. ఇది శ్వాస పద్ధతులను క్రమబద్ధీకరించి శరీరంలోని చక్రాలను శుద్ధి చేస్తుంది, శక్తి ప్రవాహాన్ని సక్రియంగా చేస్తుంది. సూర్యభేదన. ఈ పద్ధతి మణిపూరక చక్రాన్ని సక్రియం చేస్తుంది, శక్తిని పెంచుతుంది. శ్వాసయోగం ద్వారా చక్రాల శక్తి ప్రవాహం పెంచడం, శక్తి స్థాయిల పెంపు. శ్వాసయోగం ద్వారా చక్రాల్లో శక్తి ప్రవాహం పెరుగుతుంది. ప్రతి ఘటనలను తొలగించడం. శ్వాసయోగం చక్రాలలో ఉన్న అడ్డంకులను తొలగించి శక్తి ప్రవాహాన్ని సరైన విధంగా ప్రవహింపజేస్తుంది. శ్వాసయోగం చక్రాలను సక్రియం చేయడం, శుద్ధి చేయడం, శక్తి ప్రవాహాన్ని పెంచడంలో ముఖ్యమైన సాధన. ప్రాణాయామం ద్వారా మీరు ప్రతి చక్రం యొక్క శక్తి స్థాయిని తెలుసుకొని దానిని సమతుల్యంగా ఉంచవచ్చు. శ్వాసయోగం ద్వారా ప్రతి చక్రము దాని తత్వం యొక్క శక్తి ప్రవాహాన్ని అవగాహన చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఫస్ట్ మూలాధార చక్రం, కింద సీట్, మనం కూర్చునే సీట్ కిందదన్నమాట అది. మూలాధార చక్రం హిందూ తత్వశాస్త్రం ప్రకారం మన శరీరంలో ప్రథమ మొదటి చక్రంగా పరిగణించబడుతుంది. మూలాధార అనే పదం రెండు సంస్కృత పదాల నుండి వచ్చిందంట. మూల అంటే రూట్ లేదా పునాది, ధార అంటే సమర్థం లేదా ప్రవాహం. రూట్ పునాది నుంచి ప్రవాహం ఉంటుంది. ఈ చక్రము భూమితో బలమైన అనుసంధానాన్ని ఏర్పరిచి శరీరానికి స్థిరత్వం, భద్రతను అందిస్తుంది. ఇది జీవన శక్తి యొక్క ప్రధాన కేంద్రంగా పనిచేస్తుంది. ఇతర చక్రాలకు ప్రేరణ ఇవ్వడం ద్వారా శక్తి ప్రవాహాన్ని పునర్జీవనం చేస్తుంది.
శరీరంలో స్థానం. మూలాధార చక్రం వెన్నెముక తుదిలో కోకిజియల్ ప్లెక్సస్ వద్ద పెల్విక్ ప్రాంతంలో ఉంది. ఇది శరీరంలోని ప్రాథమిక చక్రం, పునాది లేదా బేస్ చక్రంగా కూడా పరిగణించబడుతుంది. ఈ పనితీరు. మూలాధార చక్రం శక్తి శరీరానికి పునాది అని భావిస్తారు. ఈ చక్రం సక్రియమయ్యాక శరీరంలో స్థితి స్థాపకత, భూమితో సంబంధం బలోపేతం అవుతుంది. కుండలిని శక్తి యొక్క మేల్కొల్పు స్థలం ఇదే. మూలకం. ఇది భూమి మూలకంతో సంబంధం కలిగి ఉంటుంది. ఎర్త్ ఎలిమెంట్స్తో సంబంధం కలిగి భౌతిక ప్రపంచంతో బంధాన్ని పెంపొందించి జీవశక్తి, భౌతిక స్థిరత్వం, భద్రత, ప్రాథమిక భౌతిక అవసరాలను తీర్చడంలో సహాయపడుతుంది. ఈ రంగు, దీని రంగు ఎలా ఉంటుందంటే ఎరుపు రంగు. ఇది జీవశక్తి, శక్తి, స్థిరత్వాన్ని సూచిస్తుంది. ప్రతీక నాలుగు రేకుల కమలం, దీని మధ్యలో పసుపు రంగు చతురస్రం ఉంటుంది. సంబంధిత దేవతలు. గణేశుడు అడ్డంకులు తొలగించే దేవుడు, భయాలను అధిగమించడంలో, స్థిరత్వాన్ని కలిగించడంలో ముఖ్యమైన దేవత. మరి ఇంకొక దేవుడు ఇంద్రుడు, భూమి మూలకం, భౌతిక ప్రపంచంతో అనుసంధానం కలిగిన దేవత. మంత్రాలు. ఈ చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి మంత్రం లం. ఈ మంత్ర జపం ద్వారా మూలాధార చక్రం శక్తిని సక్రియం చేసి శరీరానికి శక్తి స్థిరత్వాన్ని అందిస్తుంది. మూలాధార చక్రం యొక్క ప్రాముఖ్యత. భౌతిక శక్తి. ఇది జీవనశక్తి, ప్రాణశక్తి, జీవనశక్తికి మూలభూమి. శరీరంలో స్థిరత్వము, మన్నిక, ఆరోగ్యకరమైన శక్తి ప్రవాహం కోసం కీలకం. భావోద్వేగాలు. సమతుల్య మూలాధార చక్రం ఉండటం వల్ల భద్రత, ధైర్యము, భూమితో అనుబంధం అనుభవించవచ్చు. అసమ అసమతుల్యమైనప్పుడు భయాలు, ఆందోళన, అస్థిర భావనలు తలెత్తవచ్చు. భౌతిక అవసరాలు. ఇది భౌతిక అవసరాలను ఆహారము, నీరు, నిద్ర, భద్రత తీర్చడంలో సహాయపడుతుంది. ఆధ్యాత్మిక ప్రగతి. కుండలిని శక్తి ఇక్కడ నిద్రించి ఉంటుంది. మూలాధార చక్రం సక్రియమైనప్పుడు ఈ చక్ ఈ శక్తి పై చక్రాల వైపు ప్రయాణించి ఆధ్యాత్మిక పరిణామాన్ని ప్రారంభిస్తుంది. భౌతిక మానసిక ప్రభావాలు ఎలా ఉంటాయి? భౌతిక ప్రభావాలు. మూలాధార చక్రం శరీరంలో ముఖ్యంగా పునరుత్పత్తి అవయవాలు, వెన్నెముక కింద భాగంలో ఉన్న అవయవాలకు మౌలిక పద్ధతులను అందిస్తుంది. ఇది రోగనిరోధక శక్తి, జీవశక్తి, శరీరంలోని మొత్తం స్థిరత్వానికి ప్రభావం చూపిస్తుంది. వాసన వంటి సున్నిత భావాలు ఈ చక్రం ద్వారా ప్రభావితం అవుతాయి. మానసిక ప్రభావాలు. ఇది సమతుల్యమైనప్పుడు భద్రత, విశ్వాసం, స్థిరత్వం అనే భావాలను ప్రేరేపిస్తుంది. అసమతుల్యమైనప్పుడు భయాలు, ఆందోళన, అస్థిరత వంటి భావాలు తలెత్తవచ్చు. సమతుల్య మూలాధార చక్ర లక్షణాలు.
ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం, శక్తి సంతులనమవుతుంది. మానసిక శాంతి, భద్రతా భావన, ధైర్యం, ఆత్మవిశ్వాసం, సురక్షిత భావన, ఆధ్యాత్మిక మేల్కొల్పు, కుండలిని శక్తి యొక్క మేల్కొల్పు ద్వారా ఆధ్యాత్మిక వికాసం. అసమతుల్య మూలాధార చక్ర లక్షణాలు. అసమతుల్యం, సమతుల్యం ఉన్నప్పుడు అన్నీ బాగున్నాయి. అసమతుల్యమైనప్పుడు శారీరక సమస్యలు, వెన్ను నొప్పులు, అరికాళ్ళ వ్యాధులు, మలమూత్ర సంబంధిత సమస్యలు, భావోద్వేగ సమస్యలు, భయము, ఆందోళన, భద్రతా సమస్యలు. చక్రాన్ని సమతుల్యంగా ఉంచడానికి ఏమేం చేయాలి మనం? యోగాసనాలు, గరుడాసనం, ఈగల్ పోజ్ శక్తి సమతుల్యం కోసం, శశాంకాసనం, చైల్డ్స్ పోజ్ శాంతి విశ్రాంతి కోసం, తాడాసనం, మౌంటైన్ పోజ్ స్థిరత్వానికి అత్యుత్తమం, ప్రాణాయామం, నాడి శోధన, ఆల్టర్నేట్ నాస్ట్రిల్ బ్రీతింగ్ అంటే శరీరంలో శక్తి సమానంగా ప్రవహించడానికి సహాయపడుతుంది. మూలబంధం, రూట్ లాక్ శక్తిని కేంద్రీకరించి చక్రాన్ని ఉత్తేజితం చేయడంలో సహాయపడుతుంది. మంత్రజపం, ఓం గం గణపతయే నమ సర్వ విఘ్నాలు తొలగడానికి ఓం గం గణపతయే నమః. ధ్యానం, భూమి మూలకానికి సంబంధించి ధ్యానం చేయడం మూలాధార చక్రానికి ఉత్తేజాన్ని అందిస్తుంది. భూమి తత్వంతో అనుసంధానం కోసం ప్రకృతిలో కాలం గలప కాలం గడపడం. భూమి మూలకం యొక్క యంత్రాన్ని ధ్యానించడం ద్వారా స్థిరత్వము, భౌతిక ప్రణాళిక పెంచే శక్తిని మేల్కొల్పవచ్చు. ప్రకృతి శబ్దాలను, ఎర్త్ సౌండ్స్ వినడము, దృశ్య ధ్యానం, విజువల్ మెడిటేషన్ మంచి ఫలితాలను ఇస్తాయి. ఆహారం, పోషక పదార్థాలు అధికంగా భుజించడం, విటమిన్లు, ప్రోటీన్లు, తృణధాన్యాలు, మిల్లెట్స్ వంటి పదార్థాలు తీసుకోవడం వలన వృద్ధి చెందుతుంది. మూలాధార చక్రము సంకల్పాలు, అఫర్మేషన్స్. నేను నా భద్రతలో పూర్తి నమ్మకాన్ని కలిగి ఉన్నాను చెప్పుకోవడం. నా జీవితంలో విశ్వాసం, స్థిరత్వం, నమ్మకం ప్రవహిస్తుంది. నేను ప్రతిరోజు ఒక నిర్దిష్ట గమ్యాన్ని చేరుకుంటున్నాను. కుండలిని శక్తి, మూలాధార చక్రం కుండలిని శక్తి యొక్క గుడిలాగా భావించబడుతుంది. ఇది శరీరంలో నిద్రించే శక్తిగా ఉంటుంది. ఈ శక్తి పాము ఆకారంలో ప్రతిబింబింపబడుతుంది. కుండలిని శక్తి మేల్కొల్పు పొందినప్పుడు అది సుషుమ్న రేఖ ద్వారా పైకి ప్రయాణించి మిగిలిన చక్రాలను ప్రేరేపిస్తుంది. ఇది ఆధ్యాత్మిక మార్పులకు దారితీస్తుంది. మూలాధార చక్రము ముఖ్యాంశాలు ఈ లాస్ట్కి ఇచ్చారు. స్థానము నడుము పిరుదుల కింద, స్పైన్ బేస్ కింద ఉంటుంది బేస్. రంగు ఎరుపు రంగు. సంకేతం నాలుగు రేకులతో గులాబీ లేదా ఎరుపు రంగు కమలం. బీజమంత్రం లం. మూలకము భూమి, ఎర్త్. సంబంధిత గ్రంథి గోనాడ్స్ గ్రంథి. ప్రతీక స్థిరత్వము, భద్రత, భూమి శక్తి. దేవత భూదేవి, ఇంద్రుడు, గణేశుడు. ప్రాముఖ్యత భద్రత, స్థిరత్వము, జీవనాధారాలు, భూమితో సంబంధం.
శక్తి కుండలిని శక్తి, ఇది నిద్రించే స్థితిలో ఉంటుందని చెప్పబడుతుంది. భావాలు: భయము, స్థిరత్వము, భూమి ఆధారిత కోరికలు, భౌతిక అవసరాలు. సాధనలు: మంత్రజపం, భూమితో సంబంధం పెంచడం, శరీర స్థిరత్వాన్ని అభివృద్ధి చేయడం. ప్రత్యేకత: మూలాధార చక్రము జీవన శక్తి, భూమి యొక్క శక్తిని శరీరంలోకి తీసుకురావడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. ఇది స్థిరత్వ స్థితి. మానసిక శారీరక సమతుల్యత. ఈ చక్రం స్థిరత్వము, భద్రత, భూమి సంబంధిత కోరికలను సంతృప్తిపరచడం ద్వారా శాంతి, దృఢత్వాన్ని అందిస్తుంది. ఈ చక్రం శరీరంలోని అన్ని ప్రాథమిక శక్తుల మూలంగా ఉంది. దాని శక్తిని సక్రియం చేయడం ద్వారా జీవనశక్తి స్థిరత్వం పొందడంలో సహాయపడుతుంది. Thank you masters. మంచి మూలాధార చక్రం గురించి తెలుసుకున్నాము. Thank you, thank you, thank you. రేపు నెక్స్ట్ స్వాధిష్టానం గురించి తెలుసుకుందాం.